ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సహజంగా మరి ఇళ్ళకి బంధుమిత్రులు అనేవాళ్ళు వస్తుంటారు. సరే, అలా లోపలికి ప్రవేశించేటప్పుడు ముందుగానే మన సింహద్వారం పైన కనుక ఇది ఉంటే నెగటివ్ అనేది ఏది కూడా లోపలికి రాదు. పాజిటివ్ ఎనర్జీ మాత్రమే తీసుకోగలుగుతుంది ఆ గృహము. నెగటివ్ అనేది అవతలే, అంటే సింహద్వారం బయటనే ఉండిపోతుంది. దానికల్లా మీరు చేయాల్సింది ఏంటంటే, గృహంలో సింహద్వారము ఏదైతే మెయిన్ డోర్, మెయిన్ ఎంట్రన్స్, ఇప్పుడు తూర్పు కావచ్చు, మరి అలాగే ఉత్తరం కావచ్చు, పడమర కానీ దక్షిణ, ఏ దిశలో ఉన్నా సరే సింహద్వారము అనేటువంటిది, ఆ సింహద్వారానికి పైన, ఆ పైన కూడా అవుట్ సైడ్ బయట వైపు, అంటే లోపలికి వచ్చే ముందు పైన ఇలా చూడగానే కనబడాలి. ఏది కనబడాలి అని అంటే ఒక గణపతి విగ్రహం కానీ, గణపతి పటం కానీ, లేదంటే నరసింహస్వామిది కానీ, లేదా పంచముఖ ఆంజనేయ స్వామిది కానీ సింహద్వారానికి బయట వైపుకే పైన ఉండి ఉంటే, అంటే లోపలికి ప్రవేశించే వాళ్ళు రాగానే గుమ్మం వైపు ఇట్లా చూడగానే అవి కనబడతాయి. సో ఆ కళ్ళు అనేటువంటిది మనం ఇప్పుడు ఎవరైనా సరే బయట వాళ్ళు వచ్చేటప్పుడు అది అబ్జర్వ్ చేసేది ఆ భగవంతుడే. అంటే ఎవరైనా సరే అది ఆంజనేయ స్వామి వారు కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, గణపతి కావచ్చు, అలా పెట్టినప్పుడు వెంటనే ఆ చూపు అనేటువంటిది ఆ భగవంతుడి చిత్రపటం మీద అటు వెళ్ళిపోతుంది. అటు వెళ్ళేసరికి ఇక ఏదైనా సరే మరి చక్కగా పరమాత్ముడే తీసుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి అంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క నెగటివ్ అనేది ఏది కూడా మన ఇంట్లోకి ప్రవేశించదు, రాదు. వాడు ఏ దృష్టితో చూసినా అది రాదు. అబ్బా ఇల్లు ఎంత అందంగా ఉంది, ఎంత బాగా కట్టించుకున్నారు వీళ్ళు అనుకున్నా, వీళ్ళ పిల్లలు ఎంత బాగా సక్సెస్ అయ్యారు అనుకున్నా, లేదా కొంతమంది మీరు గమనించండి, పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళ అమ్మా నాన్న మాటలు వింటూ చక్కగా వృద్ధిలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రుల మాట జవదాటకుండా వాళ్ళ మాట వినటం అనేది జరుగుతుంది. ఈ మధ్యకాలంలో గమనిస్తుంటే కొంతమంది చిన్న మొత్తం మా మాట బాగా వినేవాళ్ళమ్మ, కానీ పిల్లలు ఈ మధ్య మారిపోయారు, మా మాట వినట్లేదు. నేను వాళ్ళ చాలామంది తెలియచేశారు, మా మాట వినట్లేదు, నేను చెప్పినా వినట్లేదు, వాళ్ళ నాన్నగారు చెప్పినా మాట వినట్లేదమ్మా, మాకు ఎదురు మాట్లాడుతున్నారు, ఇలా బాధపడుతుంటారు ఎక్కువ మంది.
అది సహజంగా మనసు కలిచివేస్తుంటుంది వాళ్ళకి. ఒకప్పుడు పిల్లలు అంత గౌరవ మర్యాదలతోటి చక్కగా ఉండి ఈరోజు గనక ఆ విధంగా ఉండకపోతే తల్లిదండ్రులు చాలా బాధపడతారు. అది కారణం ఏదైనా కావచ్చు, బహుశా దృష్టి దోషమైనా అయ్యుండొచ్చు. అంటే ఎవరైనా అనుకుంటారు, మీ పిల్లలు ఎంత బుద్ధిమంతులు, ఎంత చక్కగా మీరు చెప్పిన మాట వింటున్నారు, మా పిల్లలు మా మాట వినరు, ఎప్పుడూ ఎదురు మాట్లాడతారు, అసలు ఇంట్లో ఉండరు, బయటికి వెళ్ళిపోతారు, ఎప్పుడో వాడికి ఇల్లు గుర్తొచ్చినప్పుడు ఇంటికి వస్తారు, ఇలా నెగటివ్ మాట్లాడతారు కొద్దిమంది. నెగటివ్ మాట్లాడటం అంటే వాళ్ళకున్న బాధ పాపం తెలియచేస్తుంటారు, వాళ్ళ బాధని వ్యక్తపరుస్తుంటారు, మన ఆత్మీయులు కదా అని చెప్పేసి. కానీ ఏది ఏమైనా ఆ చెవులతో వినటము అనేటువంటిది, మరి అలాంటివి ఆ మాటలు ఏవైనా సరే కావచ్చు, వాళ్ళ మనస్సులో సంకల్పం అనుకున్నా, ఏదైనా వాళ్ళ మనసులో అనుకున్నా, మరి ఏదైనా వాళ్ళ మనసులో అయినా సరే వీళ్ళు చెప్పినట్టుగా బుద్ధిమంతులు వీడి పిల్లలు వింటారు అని కావచ్చు, ఇల్లు బాగుంది అని కావచ్చు, కుటుంబ సభ్యులందరూ సఖ్యతగా ఉంటారు అని కావచ్చు. సరే, ఏది ఏమైనా అవతల వ్యక్తుల మనసులో ఏమనుకుంటున్నారు అనేదైతే ఎవరికీ తెలియదు. అలాంటి నెగటివ్ ఏది కూడా మన గృహంలోకి దరి చేరకుండా ఉంటుంది నాన్న. బయట సింహద్వారం పైన ఎప్పుడూ కూడా గణపతి కావచ్చు, పంచముఖ ఆంజనేయ స్వామి కావచ్చు, తప్పనిసరిగా ఉండాలి. అలాగే మరొకటి కూడా తెలియచేసేది, మన గృహంలో లోపల వైపుకి ఇన్సైడ్ అంటే ఇప్పుడు మనం ఇంటిలోంచి బయటికి వెళ్ళేటప్పుడు వీలైనంత వరకు సింహద్వారం పైన గణపతిని ఉంచడం శ్రేష్టం. గణపతికి ఇలా కళ్ళకద్దుకొని వెళుతుంటాం, గణపతి పాదాలకి నమస్కారం చేసుకున్నట్టు అంతరార్థం. ఇలా చేత్తోటి ఇలా అనుకొని, ఇట్లా అందకపోయినా సరే ఇట్లా అనుకొని ఇట్లా అనుకొని బయలుదేరి వెళుతుంటాం. అంటే గణపతికి దండం పెట్టుకుని పెడితే ఎలాంటి ఆటంకాలు రావు అని. అందుకని ఎక్కువగా సింహద్వారం లోపలి వైపుకి ఇన్సైడ్ సింహద్వారం పైన గణపతి పెడతారు. అవుట్ సైడ్ బయట లోపలి గేట్లోంచి ఇంటి లోపలికి ప్రవేశించేటప్పుడు ఆంజనేయ స్వామి వారిది పెడతారు. ఎక్కువగా ఆంజనేయ స్వామిది పెట్టుంచాలి. పంచముఖ ఆంజనేయ స్వామి కావచ్చు, మామూలుగా ఆంజనేయ స్వామి వారిది ఏదైనా అది పెట్టి ఉంచితే నెగటివ్ అనేది ఏది కూడా లోపలికి రాదు. అంతటితో ఆంజనేయ స్వామి వారిని చూస్తే అది ఆగిపోతే నెగటివ్ అనేది. అలాగే సింహద్వారం బయట వైపుకి ఎప్పుడు కూడా, నేను ఇప్పుడు కాదు చాలా సంవత్సరాలు తెలియచేస్తుంటా, డోర్ మ్యాట్ అనేది నలుపు రంగుది, బ్లాక్ కలర్ డోర్ మ్యాట్ అనేది వేసి ఉంచితే కూడా లోపలికి ఎప్పుడూ కూడా నెగటివ్ అనేది రాదు. పాజిటివ్ ఎనర్జీని మాత్రమే అబ్జర్వ్ చేయగలుగుతుంది గృహము. లోపల ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీయే ఉంటుంది. అందుకని సింహద్వారము పైన అవుట్ సైడ్ బయట వైపుకి, అంటే బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి వారి చిత్రపటం ఉంచడం చాలా మంచిది. లేదా నరసింహస్వామి అయినా సరే పెట్టి ఉంచితే నెగటివ్ ఏది కూడా లోపలికి రాదు. లోపలి వైపుకి సింహద్వారం పైన లోపలి వైపు గణపతిని ఉంచితే చక్కగా గణపతికి నమస్కారం చేసుకుని వెడితే క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తారు. ఎలాంటి ఆటంకాలు అనేవి కూడా జరగవు. అందుకని ఇట్లాంటి చిన్న చిన్నవి గనక పాటిస్తూ ఉంటే డెఫినెట్గా మన ఇంటి లోపలికి ఎప్పుడు కూడా ఏవి నెగిటివ్ అనేది దరిచేరదు. అంతా పాజిటివ్ ఎనర్జీని మాత్రమే అబ్జర్వ్ చేయగలుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.